హలో అండి, welcome to our channel. ఈ వీడియోలో మీకు శారీ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో ఆ ప్రాసెస్ అంతా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు ఒక శారీ కంప్లీట్ అయిపోయింది నేయడం. నేయడం కంప్లీట్ అయిపోతానే ఇక్కడ మనం మూడు పలకలు మళ్ళీ నెక్స్ట్ శారీ కోసం నేసి అక్కడితో స్టాప్ చేసేస్తాం నేయడం. ఆ నేయడం స్టాప్ చేసిన తర్వాత ఇలా కట్ చేస్తామండి. అంటే మనకు రెండు ఉన్నాయి కదా నేతలు, చిన్నవి పట్టీలు, అక్కడ మధ్యలో కట్ చేసేసుకుంటాం. అలా కట్ చేసిన తర్వాత మనకు శారీ అనేది ఇంకా అక్కడితో స్టాప్ అయిపోయి విడిపోతాయి అన్నమాట రెండు. ఇంకా ఆ విడిపోయిన తర్వాత శారీ కంటూ మనము ఇట్లా దారాలతో ఫోల్డింగ్ వేసేస్తాం. ఇలా మొత్తం మూడు దారాలతో వేస్తానండి నేనైతే. కొంతమంది పట్టు దారాలతోనే వేసేస్తారు, నేను అలా లేకుండా థ్రెడ్ తీసుకొని దాంతో కట్టేస్తున్నా. ఇది ఎందుకంటే మనకు శారీ అనేది లూజ్ అవ్వకోకుండా ఓపెన్ అవ్వకోకుండా ఉంటుంది. అలా అయిపోతానే నెక్స్ట్ శారీని రిమూవ్ చేసేస్తాము ఆ ప్లేస్ నుంచి. అక్కడ హోల్డింగ్స్ ఉంటాయండి, ఆ హోల్డింగ్స్ నుంచి మనం తీసేస్తాం. తీసేసి దీన్ని మనం కొంచెం ఆరాలి కదా శారీ నేసిన తర్వాత, అందుకోసం స్పేర్గా రెండు దోన్లు ఉంటాయండి. ఒకటి కంప్లీట్ అయిపోతానే ఇంకొకటి ఆల్రెడీ ఉంటుంది కాబట్టి దాన్ని తీసుకొని వచ్చి ఇంకా నెక్స్ట్ శారీ కోసం నేసుకోవడానికి రెడీ చేసుకుంటాం. ఇలా రెడీ చేసే ప్రాసెస్లో ఈ దోన్ని కూడా మనం హోల్డ్ చేసుకోవాలి. మగ్గం గుంతకి అటు సైడ్ ఇటు సైడ్ రెండు హోల్డర్స్ ఉంటాయి. ఇది ఒకటి రౌండ్ ఉంటుంది, ఇది ఫిక్స్ అయిపోయి ఉంటుంది, అంటే మనకి మూమెంట్ ఉండదు. మళ్ళీ రైట్ సైడ్ మాత్రం ఇలా వస్తుంది, అంటే పై వైపుకి లాగి అటు సైడ్ నుంచి ఫ్రంట్కి లాగితే వచ్చేస్తుంది. ఇలా చేసిన తర్వాత మనకు రొటేట్ అవుతుంది ఇది. అలా రొటేట్ కాకుండా రైట్ సైడ్ మనకి ఒక చెక్క అనేది బేస్గా పెట్టేస్తాం. ఆ బేస్గా పెట్టేసిన తర్వాత ఈ దోనికంటూ ఒకటి గాడి ఉంది చూసారా, ఈ గాడిలో మనకు మళ్ళీ చిన్నవి చెక్కలు ఉన్నాయి. అవి ఎందుకంటే ఈ కడ్డీ ఉంది చూసారు కదా, దీన్ని అందులోకి పెట్టేసి పోగుల్ని కొంచెం లా అటు ఇటు లాగేస్తే గిన ఆ గ్యాప్లో ఫిక్స్ అయిపోతుంది, అంటే హోల్డ్ చేసుకోవడానికి. ఇలా మనం కట్టి పెట్టేసిన తర్వాత ఇంకా అది మనం టైట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇది తిప్పేయడంతో మనకు డోల్ అనేది అక్కడ టైట్ అవుతుంది. అలా టైట్ అయిపోయిన తర్వాత మనం శారీ ఉంది చూసారా, నేసిన బ్లౌజ్ది ఇది, దీనికంటూ ఇది ఒక కట్టి అని ఉంటుందండి ఇది. దీన్ని మనకు అటు సైడ్ ఇటు సైడ్ కూడా నీడిల్స్ ఉంటాయి, అంటే శారీకి కొంచెం కుచ్చుకొని ఒక స్ప్రెడ్ లేకోకుండా టైట్ అయిపోతుంది అనమాట నేత. అలా చేసిన తర్వాత ఇవి జరీ పాగాలు అంటారండి వీటిని. మనకు జరీ బార్డర్లో డిజైన్ పడడానికి ఇవే ఉండాలి మెయిన్. ఇది ఒకసారి పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కిందికి లాగేసుకోవాలి. ఈ ప్రాసెస్ అన్ని నిదానంగా వేరే వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలా అయిపోయిన తర్వాత మనము ఇక్కడ నేను వాటర్ అప్లై చేస్తున్నా. ఈ వాటర్ ఎందుకు అప్లై చేస్తారంటే మనము పోగులు నేసిండేదంతా అంటే నీట్గా రావడానికి, అంటే పోగుకి పోగుకి ఫిక్స్ అయిపోవడానికి ఇట్లా వాటర్ అప్లై చేస్తాం. ఇలా మొత్తం శారీ అంతా అప్లై చేస్తాం. ఇలా చేసిన తర్వాత మనం ఇంకా నేతననేది మన సైడ్ తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకుంటే మనకు ఇంకా నేయడానికి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలా ప్రతి శారీలో కూడా ఇదే ప్రాసెస్ అయిపోతుంది. ఎప్పుడైతే ఒక శారీ కంప్లీట్ అయిపోతుందో ఇలా చేసేస్తామన్నమాట ప్రాసెస్.
ఇలా చేసి నెక్స్ట్ మనము బ్యాక్ సైడ్ ఏమన్నా పోగులు ఉంటాయి కదా, అంటే ఇప్పుడు మనం ఇంత ప్రాసెస్ చేసినప్పుడు చిన్న చిన్న పోగులు కట్ అవ్వడం కానీ ఏదో ఒకటి చిన్న ఇష్యూస్ ఉంటాయి, బాగా నిదానంగా అబ్జర్వ్ చేసుకోవాలి. అలా చేయకపోతే గిన మనకు మళ్ళీ నెక్స్ట్ శారీలో కూడా చిన్న చిన్న పొరాట్లు కానీ అట్లా పడే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఏమంటే నెక్స్ట్ మళ్ళీ చూశాను బ్యాక్ సైడ్ ఒకటి జరీ పోగు కట్ అయిపోయింది. ఆ కట్ అవ్వడంతో మనము అలర్ట్ అయ్యాం కాబట్టి డిజైన్ తప్పదు, లేదంటే మళ్ళీ విప్పాల్సి వస్తుంది నేతంతా. సో అలా లేకోకుండా ఇంకొకటి మనకు స్పేర్గా ఇంకొక పోగు తీసుకొని అక్కడ ముడి వేసేసి ఇంక అక్కడి నుంచి మనము మగ్గం సైడ్ లాగేసుకొని నేత అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. ఇలా చేయడంతోనే మనకు ఇంకా శారీ అనేది కంప్లీట్ అయిపోయిన దాన్ని పక్కన పెట్టేసుకోవడంతో అక్కడితో కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ శారీకి బ్లౌజ్ నేసుకోవాలి. ఈ బ్లౌజ్ అయిపోతానే పళ్ళు, పళ్ళు అయిపోతానే మనకు ఇంకా కొంగులు అనేటివి పీకేసి శారీ అనేది కుట్టు శారీ స్టార్ట్ చేస్తాను. ఇదే ప్రాసెసే మొత్తం ప్రతిసారి చేసుకోవాలండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.